రాత్రి ఫోర్ థర్టీకి చేసిన.
రాత్రి ఇది అనౌన్స్మెంట్ లేట్ అయ్యింది అనుకుంటా, మాకు కూడా.
అంటే మాకు మధ్యాహ్నం వచ్చింది ఇన్ఫర్మేషన్.
ఓ మధ్యాహ్నం తెలిసిపోయిందా?
మాకు మాకు మధ్యాహ్నం ఢిల్లీకి వచ్చేసింది ఇన్ఫర్మేషన్.
ఓకే,
కరెక్ట్ అన్న.
సార్ ఫ్యూచర్లో భారత రత్నతో పాటు ఇంకా మీరు ఏమైనా అవార్డు ఉంటే కూడా గెలవాలి. నాకు రాదన్నా నేను నువ్వు అట్లా నేను పర్వాలేదన్నా, మీరు very happy, all the best.
సార్.
నిన్న నూరేళ్ళు స్వామివారి.
చాలా ఆనర్డ్. అండ్ ఫస్ట్ ఫస్ట్ ఇలా బ్లెస్ చేయడం అనేది I'm really honoured.
రాత్రి ఫోర్ థర్టీకి చేసిన.
రాత్రి ఇది అనౌన్స్మెంట్ లేట్ అయ్యింది అనుకుంటా, మాకు కూడా.
అంటే మాకు మధ్యాహ్నం వచ్చింది ఇన్ఫర్మేషన్.
ఓ మధ్యాహ్నం తెలిసిపోయిందా?
మాకు మాకు మధ్యాహ్నం ఢిల్లీకి వచ్చేసింది ఇన్ఫర్మేషన్.
ఓకే,
కరెక్ట్ అన్న.
సార్ ఫ్యూచర్లో భారత రత్నతో పాటు ఇంకా మీరు ఏమైనా అవార్డు ఉంటే కూడా గెలవాలి. నాకు రాదన్నా నేను నువ్వు అట్లా నేను పర్వాలేదన్నా, మీరు very happy, all the best.
సార్.
నిన్న నూరేళ్ళు స్వామివారి.
చాలా ఆనర్డ్. అండ్ ఫస్ట్ ఫస్ట్ ఇలా బ్లెస్ చేయడం అనేది I'm really honoured.